బూర్గంపాడు సీపీఐ మార్క్సిస్ట్ నేత సీతారాం ఏచూరి గారి స్మరణార్థ ఘన సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించారు. బూర్గంపాడు మండలంలోని సారపాక పార్టీ కార్యాలయంలో సీపీఐ మార్క్సిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో సీతారాం ఏచూరి గారి స్మరణార్థ ఘన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన చిత్రపటానికి పూలదండలు అర్పించి జోహార్లు వెల్లువెత్తింది. పార్టీ మండల కార్యదర్శి బత్తుల వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సీతారాం ఏచూరి లాంటి మహానాయకుడు మన మధ్య లేని బాధాకరం. ఆయన మరణం పార్టీకి తీరని లోటు. భారత రాజ్యాంగ మౌలిక విలువలైన ప్రజాస్వామ్యం, లౌకికవాదం, ఫెడరలిజం, సామాజిక న్యాయం, సమానత్వం మరియు సోషలిజం పరిరక్షణలో ఆయన కృషి గొప్పది. బీజేపీ కేంద్ర సర్కారు ఈ విలువలకు కఠిన దాడులు చేస్తున్న ఈ సమయంలో ఆయన యత్నాన్ని కొనసాగించడం మన బాధ్యత అన్నారు. వెంకటేశ్వర్లు మాట్లాడుతూ సీతారాం ఏచూరి గారు పునాది భారతీయ సమ్మిశ్రిత సాంస్కృతిక వారసత్వంలో ఉన్న విశేషమైన విలువలను సదా గుర్తు చేసేవారు. ఆ సాంస్కృతిక వారసత్వాన్ని ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ రాజకీయ విధానాలు ధ్వంసం చేస్తున్నాయి. దీన్ని కాపాడడం మన దేశం పురోభివృద్ధి మరియు సోషలిస్టు సమాజం సాధనకు అత్యంత అవసరం అని పేర్కొన్నారు. కార్యక్రమంలో పార్టీ మండల కమిటీ సభ్యులు కనకం వెంకటేశ్వర్లు, ఎస్కే హుస్సేను, వీరన్న భాష, రాము కాసిరెడ్డి, వినోద్ వీరయ్య, ప్రభాకర్ హనుమంతు తదితరులు పాల్గొన్నారు. సీతారాం ఏచూరి గారి జీవితం, రాజకీయ సేవ మరియు సమ్మిశ్రిత సాంస్కృతిక వారసత్వంపై ఈ కార్యక్రమం గుర్తింపు తెలిపింది. ఆయన పైన చూపిన కృషిని కొనసాగించడం ఈ తరహా కార్యక్రమాల ద్వారా గుర్తుగా నిలుస్తోంది.
కామ్రేడ్ సీతారామ ఏచూరి గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా పక్కన గారిని పూలమాల అలంకరించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి, జోహార్ కామ్రేడ్ సీతారాం ఏచూరి గారికి. సాధిస్తాం, సాధిస్తాం ఈ ఆశయాలను, సాధిస్తాం, సాధిస్తాం ఈ ఆశయాలను. కొంచెం దూరం ఉండండి. మీరు కూడా మీరు కూడా
జోహార్ సీతారామేశ్వరి గారికి, జోహార్ సీతారామేశ్వరి గారికి, మీ ఆశయాలని
సాధిస్తాం, సాధిస్తాం,
గారికి జోహార్.
జోహార్.
ఈరోజు సీతారాం ఏచూరి గారి ప్రథమ వర్ధంతి. ఇవాళ మన దేశవ్యాప్తంగా ప్రతి మండల కేంద్రాలలో, జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర కేంద్రాల్లో కూడా మొత్తం కూడా మన సీతారాం ఏచూరి గారికి ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. జోహార్లు చెప్పబడుతున్నారు.
గాంధీనగర్లో గల
వాస్తవానికి మన దేశంలో ప్రధాన ప్రధాన పాత్ర పోషించింది మన సీతారాం ఏచూరి గారు. ఇవాళ మతాలు పెరిగిపోతున్నప్పుడు, కుల మతాలు పెరిగిపోతున్నప్పుడు ఐక్యత అందరూ కలిసికట్టుగా లౌకిక పార్టీలు మొత్తం కూడా యాగం చేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి మరి సీతారాం ఏచూరి గారు ఎంతో ముందుండి నడిపించిన చరిత్ర ఉంది. ఈ రోజున అతను మనకి ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శిగా ఉండి కూడా గతంలో మన యొక్క సిపిఎం పార్టీకి అనేకమైన పోరాటాలు, ఉద్యమాలలో ప్రజల తరఫున నిరంతరం పోరాటం చేసిన ఘనత సీతారాం ఏచూరి గారు. అతను కేంద్రంలో ఉన్న బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ఇవాళ మతాన్ని రెచ్చగొట్టి, కులాలను రెచ్చగొట్టి ఇవాళ దేశంలో అధికారంలోకి రావడానికి చూస్తున్న తరుణంలో వచ్చిన తరుణంలో ఇవాళ బీజేపీని ఒక రకంగా ఎదుర్కి తిప్పుకొట్టడానికి ఇవాళ సీతారాం ఏచూరి గారు ఆనాడు ఎంతో పాత్ర పోషించారు. అందుకోసం అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకర విషయం. ఇవాళ దేశంలో అరాచకం పెరిగిపోతుంది. ఇవాళ రైతులకు యూరియా దొరక అల్లాడుతున్నారు. కేంద్ర ప్రభుత్వం రైతులకు యూరియా ఇవ్వకుండా మరి తెలంగాణ రాష్ట్రాన్ని నష్టం చేసే విధంగా ప్రభుత్వం చూస్తుంది. అట్లనే మన యొక్క అమెరికా ట్రంప్ మన దేశం మీద గతం చలామణి చేయడానికి ఇవాళ ట్రంప్ మన దేశంలో చలామణి చేయడానికి చూస్తుంటే నోరు మెదుపుకొని ఇవాళ మన కేంద్ర మా ప్రధానమంత్రి మన మోడీ గారు చూస్తుండ్రు. అందుకోసమే ఈ దేశం విచ్ఛిన్నం కావాలని చూస్తున్న మోడీకి ఇవాళ మన దేశంలో ఐక్యంగా లౌకిక పార్టీలు మొత్తం కలిసి ముందుగా సీతారాం ఏచూరి గారు ఏదైతే సూచించారో లౌకిక పార్టీలు మొత్తం ఏకం కావాలని ఆయన యొక్క నినాదాన్ని మనం ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సీతారాం ఏచూరి గారికి జోహార్. సీతారాం ఏచూరి గారికి
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
సీతారాం ఏచూరి గారి ఆశయాలని సీతారాం ఏచూరి గారి ఆశయాలని
సాధిస్తాం, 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 సాధిస్తాం.